నమస్కారం, మన Teluginti Aadabidda ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం Egg omelette తయారు చేసుకునే విధానం చూద్దాం. దాంట్లో కావాల్సిన పదార్థాలు: ముందుగా 2 గుడ్లు పగలగొట్టుకుందాం. 2 గుడ్లు పగలగొట్టుకుని ఇలా వేసుకుందాం. 2 గుడ్లు పగలగొట్టుకున్నాం కదా, దాంట్లోకి తగినంత ఉల్లిపాయలు, ఇలాగా సన్నగా కోసుకున్న ఉల్లిపాయలు 2 ఇలా వేసుకుందాం. తగినంత కొత్తిమీర, తగినంత ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరకాయలు కూడా ఇలా వేసుకున్నాం కదా. ఇలా కలుపుకుందాం, బాగా మొత్తం కలిసేలా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో సరిపడ్డ పసుపు, కాస్త జీలకర్ర, కాస్త సాల్టు, కాస్త కారం, ఒక స్పూన్ మసాలా, చికెన్ మసాలా వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకుందాం కాస్తంత, టేస్ట్ చాలా బాగుంటుంది. ధనియాల పొడి కూడా వేసుకున్న తర్వాత మొత్తం ఇలా మిక్సింగ్ చేసుకోవాలి. బాగా మొత్తం దీనికి పట్టేలా ఉల్లిపాయలకు కలిసేలా బాగా కలుపుకుందాం. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం ఇలా మిక్సింగ్ చేసుకుందాం. బాగా బాగా కలవాలి. ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర అన్నీ బాగా ఇలా కలిసిపోతే ఆమ్లెట్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన పెనం పెట్టుకుని పెనం వీటెక్కేదాకా ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. బాగా టేస్టీగా ఉంటుంది. పెనం బాగా కాలింది. ఇప్పుడు దీంట్లో కాస్త ఆయిల్ వేసుకుని ఇలాగా మొత్తం రఫ్ చేసుకుంటే ఆయిల్ బాగా ఆమ్లెట్కి పడుతుంది. ఇప్పుడు ఆమ్లెట్కి వేద్దాము. చూసారు కదా, ఇలాగా మొత్తం ఇలాగ అనుకుంటే మొత్తం ఇదవుతుంది, చక్కగా స్ప్రెడ్ అవుతుంది. ఇలా మనం ఇదవుతాయి, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది ఆమ్లెట్. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఇలా ఆమ్లెట్ ఇలా కాస్త బాగా అడుగును కాలాక ఇలా ఒకసారి మనం తిప్పుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. ఇలాగా ఒకవైపు కాల్చుకున్నాం కదా, రెండో వైపు కూడా ఇలా కాల్చుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఆమ్లెట్ చాలా బాగా కాలింది. పిల్లలు ఇంటి నుంచి స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇలా తయారు చేసి ఉంటే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి. మీ Teluginti Aadabidda ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ ట్రై చేయండి, మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఇలా తయారు చేసుకున్న ఆమ్లెట్ ఇలా లైట్గా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు వీడియో చివరి వరకు చూసినందుకు చాలా ధన్యవాదాలు, thanks.